మన దేశంలో ఏ స్టేషన్లో చూసినా ట్రైన్ కరెక్ట్ టైంకి రావడం చాలా రేర్. రైళ్లు ఆలస్యం కావడం వల్ల ప్రయాణికులు రైల్వే స్టేషన్లలో పడిగాపులు కాస్తుంటారు, చాలా అసౌకర్యానికి గురవుతారు. అయితే ప్రయాణికుల ఇబ్బందికి చెక్ పెట్టేందుకు రైల్వే ప్రయాణికులకు ఇండియన్ రైల్వే గుడ్ న్యూస్ చెప్పింది. ఇక నుంచి రైలు రావడం లేట్ అయితే ప్రయాణికులకు స్పెషల్ ఆఫర్లు ఇవ్వనున్నట్లు ప్రకటించింది. ఎయిర్పోర్టుల్లో లాగా ప్రయాణించవలసిన రైలు లేట్గా వస్తే రైల్వే ప్రయాణికులకు ఫ్రీగా భోజనం అందజేస్తామని ప్రకటించింది. ఐఆర్సిటీసీ క్యాటరింగ్ పాలసీ కింద నిర్దేశిత సమయం కన్నా రెండు లేదా అంతకంటే ఎక్కువ గంటలు ట్రైన్ రావడం ఆలస్యమైతే ఆ రైళ్లలో ప్రయాణించాల్సిన వారికి ఫ్రీగా భోజనం లేదంటే టిఫిన్స్ అందజేస్తామని తెలిపింది. ఈ సౌకర్యం తమ గమ్యస్థానాలకు చేరుకోవడానికి వెయిట్ చేసే వారికి మాత్రమే అందిస్తారు. భోజనం లేదా టిఫిన్స్ సమయాన్ని బట్టి అందజేస్తారు. సాయంత్రం పూట అయితే షుగర్, షుగర్లెస్ పానీయాలు, మిల్క్, క్రీమర్తో పాటు బిస్కెట్లు, tea, coffee, two hundred M L fruit drinks ఇస్తారు. మధ్యాహ్నం లేదా రాత్రి భోజనంలో అయితే సాచెట్లు, ఏడు పూరీలు, కూరలు, మసాలా సాచెట్లు ఇస్తారు. ప్రయాణికులు తమకు కావాల్సిన ఫుడ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే ఈ ఫ్రీ ఫుడ్ సౌకర్యం రాజధాని, శతాబ్ది, దురంతో లాంటి ప్రీమియం ట్రైన్లలో ప్రయాణించే ప్రయాణికులకే ఇస్తుంది ఇండియన్ రైల్వే. అలాగే ఒకవేళ రైలు ఆలస్యం ఇంకా ఎక్కువ అయితే ప్రయాణికులకు పూర్తి ఛార్జీలు రిఫండ్ చేస్తారు. అంటే రైలు మూడు గంటలు అంతకంటే ఎక్కువ ఆలస్యంగా రావడం లేదా దారి మళ్లించిన సందర్భంలో ప్రయాణికుల టికెట్లను క్యాన్సిల్ చేసి వారి బుకింగ్ ఛార్జీలను వాపస్ చేస్తారు. అయితే రైల్వే కౌంటర్లలో బుక్ చేసుకున్న వారు డబ్బు వాపసు పొందేందుకు పర్సనల్గా అంటే తమంతట తామే టికెట్ క్యాన్సిల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే రైలు వచ్చేదాకా వెయిట్ చేసేందుకు వెయిటింగ్ రూమ్లలో ఉండవచ్చు. ఇలాంటి సందర్భాల్లో వెయిటింగ్ రూములలో కూడా ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జీలు ఉండవు. ప్రయాణికుల కోసం రైల్వే స్టేషన్స్లలో హోటల్స్ కూడా ఎక్కువ గంటలు పనిచేస్తాయి. ఇక అర్ధరాత్రి అయితే ప్రయాణికుల సేఫ్టీ కోసం రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ స్టేషన్లలో ఎక్స్ట్రా సిబ్బందిని కూడా పెడతారు. ఇలా ఇండియన్ రైల్వే ప్రయాణికులకు అనేక సౌకర్యాలను కల్పిస్తోంది.